భారతావనిలో దసరా అన్నది ఒక ముఖ్యమైన పండగ. దసరా లేదా విజయదశమి చెడు మీద మంచి సాధించిన విజయానికి సాంకేతంగా జరుపుకునే పండగ. శ్రీరాముడి చేతిలో రావణుడు ఓటమి దసరా దశమి నాడే జరిగింది అంటారు. విష్ణుమూర్తి దశావతారాల్లో ఏడవ అవతారము అయిన రామ అవతారంలో రాక్షసరాజు రావణుణ్ణి యుద్ధంలో ఓడించి చెరలో ఉన్న తన భార్య సీతను విడిపించుకుంటాడు రాముడు. రామలీలలో భాగంలా భాగంగా రావణ దహనం అంటే రావణ, కుంభకర్ణ, మేఘనాథ దిష్టిబొమ్మలను దహనం చేస్తారు. ఇంతకీ ఈ రావణుడు ఎవరు? అతన్ని ఎందుకు మంచి వాడు అని ఎవరు అనరు? తెలుసుకో తెలుసుకోవడానికి ఆసక్తికరమైన విషయము. రావణాసురుడు దేవుడు అని, దసరా నాడు రావణ దహనం తప్పు అని ఇటీవలే కొందరు పని కట్టుకొని ప్రచారం చేస్తున్నారు. ఆ మాటకి వస్తే ఒక్క రావణుడు కాదు, మహిషాసురుడు, నరకాసురుడు, హిరణ్యకశిపుడు, శిశుపాలకుడు ఇలా మన పురాణాల్లో, ఇతిహాసాల్లో రాక్షసులుగా ముద్రపడిన ప్రతి వారిని వారు దేవతలు అంటున్నారు. రావణుణ్ణి అగ్రవర్ణాల వారు అనగా అణగతొక్కారు అని కూడా నేడు కొందరు వాదిస్తున్నారు. రావణుడు పుట్టింది బ్రాహ్మణ క్షత్రియ జంటకు. అలా అని వెనకబడిన వారికి చెందిన వారు ఎలా అవుతాడు? సుమాలి అనే రాక్షసరాజు తన కూతురు కైకసిని విశ్రవసుడిని వివాహము చేసుకో అంటాడు. విశ్రవసునికి కైకసి వివాహిత భార్య కాలేకపోయింది. కొంతకాలానికి ఆమె నిరుపాటి గోర్లు, పది తలలు, ఎర్రటి వెంట్రుకలు, ఇరవై చేతులతో భయంకరమైన ఆకారం కలవాడిని కంటుంది. వాడికి దశకంఠుడు అని పేరు పెట్టాడు తండ్రి విశ్రవసుడు. ఆ తరువాత రావణుడు అన్న పేరు మిగిలింది. రావణుడి తండ్రి బ్రాహ్మణుడు అయినప్పటికీ తల్లి రాక్షసరాజ కన్యకు అయినందున బ్రాహ్మణుడికి క్షత్రియ స్త్రీ యందు కలిగినాడు. కాబట్టి క్షత్రియుడు బ్రాహ్మణుడు అయినా క్షత్రియుడు అయినా రావణుడు మనము అనుకొని వెనకబడిన కులాలకు చెందిన వాడు మాత్రం కాదు. రావణాసురుడు తనకు బుద్ధి తెలిసినప్పటి నుంచి ఘోరాలు నేరాలు చేసేవారు. సవతి సోదరుడు కుబేరుణ్ణి తన బలంతో లంక నుంచి ఎల్లగొట్టాడు. ముల్లోకాలను బాధపెట్టడం అతనికి ఒక దివ్యచర్య దినచర్య. అడ్డు అదుపు లేకుండా క్రూరుడై దేవతలను, ఋషులను, యక్షులను చంపసాగాడు. అలా చేయటం తప్పు అని చెప్పిన అన్న కుబేరుని మీద యుద్ధానికి పోయి పుష్పక విమానాన్ని లాక్కుంటాడు. శౌర్యవంత రాజులను ఇబ్బందులకు గురిచేస్తూ యుద్ధములో ఎదిరించిన వారిని చంపుకుంటూ ఓడిన వారిని బెదిరిస్తూ రోజు గడి రోజులు గడిపేవాడు. నందీశ్వరుని అవమానించి శాపానికి గురి అయినాడు. కామంతో వేదవతిని అవ అవమానించినాడు. అయోధ్య రాజు అనరణ్యుణ్ణి అవమానించి శాపానికి గురి అవుతాడు. యముడి మీదకు, ఇంద్రుడి మీదకు దండెత్తుతాడు. బల గర్వంతో రాజస్త్రీలను, మునికన్యలను, దానవ కుటుంబీకులను, దేవతా స్త్రీలను, కంటకనబడిన స్త్రీలందరినీ బలాత్కారము చేస్తాడు. రంభను చెరిచి నల కుబేరుడి శాపానికి గురి అవుతాడు. చివరికి సీతాదేవిని అపహరిస్తాడు. హిమవత్ పర్వత ప్రాంతములో రావణుడికి వేదవతి కనిపించింది. కామంతో కళ్ళు మూసుకున్న రావణుడు ఆమెను చెరబోయాడు. తల వెంట్రుకలను పట్టుకొని వేదవతిని లాగుతాడు. రావణుడు అవమాన అవమానించిన ఆ దేహాన్ని ఇక తను ఉంచుకోను అంటూ అగ్నిప్రవేశం చేస్తానని, రావణుడి గర్వము అణచటానికి మళ్ళీ జన్మించుతానని అంటూ చెప్పినట్టు చేస్తుంది. ఆ విధంగా రావణ వినాశానికి బీజం పడ్డాయి. ఆ వేదవతి జనక మహారాజు కూతురే భూమిలో పుట్టి సీత పేరుతో శ్రీరాముని వివాహము ఆడింది. అయోధ్యకు వెళ్ళాడు రావణుడు. ఆ సమయంలో అనరణ్యుడి అయోధ్యను పాలించేవాడు. అతన్ని యుద్ధానికి పురిగొల్పాడు. రావణుడి యుద్ధంలో ఓడిపోయాడు. అనరణ్యుడు తన వంశంలోనే దశరథ మహారాజు కుమారుడు అయిన రాముడు యుద్ధంలో రావణుని చంపుతాడు అని శపించినాడు. యముణ్ణి చంపటానికి రావణుడు పోతాడు. యమరావణ యుద్ధం జరుగుతుంది. ఇరువురు సరిసమానంగా పోరు చేసినారు. యముణ్ణి గెలిచినట్లు ప్రకటించుకున్న రావణుడు యమపురిని విడిచి లంక లంకానగరానికి పోతూ రాజస్త్రీలను, మునికన్యలను, దానవ కుటుంబీకులను, దేవతా స్త్రీలను, కంట కనబడిన స్త్రీలనందరినీ బలాత్కారము చేస్తాడు. ఆ స్త్రీలందరూ విలపించిన రావణుడు పట్టించుకోడు. పరస్త్రీలను తన భార్యలుగా చేసుకోవాలి అనుకోవటం కంటే పాప కార్యము లేదు అని తమని కామంతో వశపరచుకోవాలి అని చూస్తున్నాడు అని తామే పతివ్రతలమైతే రావణుడి పరస్త్రీ కారణంగానే చంపబడతాడు అని శపించారు అందరూ. అలా మరో శాపము తగిలింది. రావణుడు మరోసారి దేవతల మీదకు దండయాత్రకు పోతాడు. మార్గమధ్యలో దేవతా సౌందర్యవతి రంభను చూసి ఆమె చేయి పట్టుకుంటాడు. రావణుడు తనకు తండ్రిలాంటివాడు అని, ఇలా చేయటం తగదని వేడుకుంటుంది రం రంభ రావణుడిని. ఆ మాటలు పట్టించుకోకుండా రంభని చెరిచి పెడతాడు. రావణుడు చేసిన చెడ్డ పనిని భర్త నలకుబేరుడు అంటే కుబేరుడు కొడుకుతో చెబుతుంది రంభ. పరస్త్రీని చెరిచినట్లు అయితే రావణుడు మరణించుతాడు అని నలకు నలకుమారుడు శపిస్తాడు. రాముడు బలవంతంగా ఎత్తుకు వచ్చిన పతివ్రత స్త్రీలు ఆ శాపం గురించి తెలుసుకొని సంతోషిస్తారు. రావణుడు నుంచి భయం వదిలి వదిలారు. ఆ దినం వదులుకొని పరస్త్రీ సంగమం విషయంలో మన మనసు పోనిచ్చేవాడు కాదు రావణుడు. రావణుడు కనిపించిన ప్రతి వారిని, రాజులందరినీ బాధించుతూ భుజ బల గర్వంతో కళ్ళు మూసుకొని పోయి ఒకనాడు మాహిష్మతి నగరాన్ని పరిపాలించిన కార్తవీర్యార్జునుడితో యుద్ధానికి పోతాడు. కార్తవీర్యార్జునుడు వారిని బంధించి చెరసాలలో పడవేస్తాడు. ఇది తెలుసుకొన్న రావణుడి తాత పులస్త్యుడు అక్కడికి చేరుకొని రావణుడిని చెరసాల నుంచి విడవమని కోరాడు. ఆయన కోరికను మన్నించాడు కార్తవీర్యార్జునుడు. రావణుడు కార్తవీర్యార్జునుడితో స్నేహము చేస్తూ తరువాత మల్లరాజును ఓడించి నన్న పొగరుతో భూమి మీద తిరుగుతూ ఉండేవాడు. రావణుడు పలు లోకాల్లో సంచరిస్తూ ఒకనాడు కిష్కింధకు వచ్చి వాలిని యుద్ధానికి పిలిచాడు. ఆ సమయంలో వాలి సంధ్య మార్చడానికి నాలుగు సముద్రాలకు పోయినాడు. అప్పుడు దక్షిణ సముద్రంలో సంధ్య మారుస్తున్నాడు అని తెలుసుకొని పుష్పక విమానం ఎక్కి అక్కడికి చేరుకుంటాడు రావణుడు. వాలిని వెన వెనక నుంచి బంధించాలి అనుకుంటాడు రావణుడు. వారి ఉద్దేశము కనిపెట్టిన వాలి రావణుని తన చంకలో ఇరికించి ఆకాశ మార్గంలో పోయి పడమటి సముద్రం, ఉత్తర సముద్రంలో, తూర్పు సముద్రంలో సంధ్య మారుస్తాడు. కిష్కింధకు తిరిగి వచ్చి రావణుని ఏమీ తెలియని వాడివలే అతన్ని క్షేమ సమాచారాలు అడుగుతాడు. వాలితో యుద్ధం చేయటానికి వచ్చాను అని, తనకి గర్వభంగము అయినది అని, అగ్నిసాక్షిగా అతనితో స్నేహం చేయాలి అని ఉన్నది అంటూ ఆ తర్వాత వారి ఇరువురు స్నేహితులు అవుతారు. సన్యాసి వేషంలో వెళ్ళి సీతను రావణుడు బలాత్కారంగా ఎత్తుకొని పోతాడు. సీతను లంకను చేరుకుంటాడు. సీత వద్ద రాక్షస స్త్రీలను కాపలాగా ఉంచుతాడు. సీతను తాను కావించడానికి పన్నెండు నెలలు గడువు ఇస్తాడు రావణుడు. రూపంలో తేజము, బలము, ధైర్యము అను అనుపమానమైనవి. సౌందర్యము, సంపద, ఆకర్షణ రాముడితో ఎంత ఉన్నాయో రావణుడిలో కూడా అంతే మోతాదులో ఉన్నాయి అనవచ్చు. అయితే ఇతరుల పట్ల కరుణ, రక్షించాలి అన్న బుద్ధి రాముడిలో ఉన్నాయి కానీ రావణుడిలో లేవు. వారిది కఠినమైన మనసు. భూతదయ ఏమాత్రము లేనందున జనులు దూషించారు. దే దేవ దానవులు మాత్రము అతని ఆకృత్యాలతో వణికారు. రావణుడు ధర్మశాస్త్రాల్లో చక్కగా అధ్యయనం చేసినాడు. ప్రపంచము మెచ్చే రీతిలో తపస్సు చేసినాడు. ఎంతో కష్టపడి తపస్సు చేసినా అది మరిచిపోయి తపోధర్మం వల్ల కలిగే తత్ఫలితాలను పాడు చేసి ఎన్నో పాప పనులను చేసినాడు. అతని తపస్సు వ్యర్థం అయిపోయింది. తన తపస్సులో దేవ దానవులు ఎవరూ జయించకుండా వరముని పొంది ఇంకా తనని ఎవరూ తాను భయము లేదని గర్వపడ్డాడు. వాస్తవానికి ఆ వరాలు ఏమీ ఎల్లప్పుడూ రక్షించలేవు అన్న సంగతి అతని ఆలోచనకే రాలేదు.
తపఃఫలం వలన రావణుడు పాపఫలము రాదు అనుకున్నాడు. సకల భోగాలను అనుభవించే వాడికి రోగాలు రావా? రావణుడి తపస్సు అతడికి దీర్ఘ ఆయువు ఇవ్వాలి కానీ అతడు చేసే పరస్త్రీల అపహరణ అనే పని వల్ల త్వరగా చావాలి. ఈ రెండూ ఏకకాలంలో జరగవు కాబట్టి అతని చావు రాముడు వచ్చేంత వరకు ఆగింది. చివరికి నరవానరుల చేత మరణించినాడు. రావణుడు బలవంతంగా ఎత్తుకు వచ్చిన సీతాదేవిని, ఇతర స్త్రీలను వారి కుటుంబీకులకు అప్పగించినట్లు అయితే అతని దోషము పోయేది. తపఃఫలం సదా రక్షిస్తుంది అన్నమాట భ్రాంతి. తపఃఫలము పుణ్యము అనుభవించిన కొద్దీ క్షీణిస్తుంది. శాశ్వతంగా నిలిచిపోదు. రామరావణుడి యుద్ధము మొదలు అవుతుంది. శ్రీరాముడు మూలబలాన్ని సంహరిస్తాడు. పురుషోత్తముడు పలుకుతూ రాముడు యుద్ధానికి వెళతాడు. ఇరువురు దివ్యాస్త్రాలతో పోరాడుతారు. పరాజితుడు అయి లంకకు పరిగెత్తుతాడు. రామ రావణుని కడపటి యుద్ధము ప్రారంభమవుతుంది. బ్రహ్మాస్త్రంతో రావణుడిని వధించినాడు రాముడు. రావణుడి మరణ మరణానికి లోకం లోకాలు అన్నీ సంతోషించినాయి. శ్రీమద్ రామాయణము గొప్ప శాస్త్రము. ఇందులో సర్వ విధాలు అయిన అన్ని రకాల ధర్మాల గురించి వివరంగా చెప్పబడింది. రాజు ధర్మము, ప్రజాధర్మము, పతి ధర్మము, సతి ధర్మము, భాతృధర్మము, పుత్రధర్మము, మిత్రధర్మము గురించి చక్కగా తెలుపబడింది. లాభ లోభ పక్షపాత బుద్ధి లేకుండా న్యాయవాది దృష్టి నిలిపి వాదించే న్యాయవాది గుండా ధర్మము చెప్పబడింది. వీటితో పాటు కథా సంద సందర్భానుసారంగా అంతరాంతరాల్లో ఎంతో నీతులు చెప్పబడ్డాయి. రావణుని పాత్ర కూడా అందులో భాగమే. చెడు పాత్రగా చిత్రీకరించడానికి కారణము అతను చెడ్డవాడు కావటమే. ఏది ఏవైనా రావణ వధతో ఒక యుగంలోని చెడు అంతరించిపోయింది. దీనికి గుర్తుగా ఏటేటా దసరా రోజు రావణ దహనం జరుపుకోవటము ఆచారంగా మిగిలిపోయింది. ఇలాంటి మరిన్ని విషయాల గురించి తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్.